ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 24వ తారీఖు శుక్రవారం. ఎటువంటి ఎక్స్పైరీలు లేవు. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ 6% దాకా డ్రాప్ అయిపోయింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ నెగిటివ్లో క్లోజ్ అయింది. ఐసిఐసిఐ బ్యాంక్, ఇన్ఫోసిస్, విప్రో అనేది స్లైట్ గ్రీన్లో అయితే క్లోజ్ అయ్యాయి. సో విప్రోని మినహాయించి మిగతా అన్నీ కూడా దాదాపుగా ఫ్లాట్ టు నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఏడిఆర్స్ నుంచి కొద్దిగా వీక్ సెంటిమెంట్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే Nifty bank, PSU bank, financial services అనేది నెగిటివ్లో ఉండగా IT, pharma, media అనేది టాప్ గెయినర్స్ లిస్టులోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ సెక్టార్ రొటేషన్ అనేది జరుగుతున్నట్టు అర్థమవుతుంది. మీడియా ఈ మధ్యకాలంలో ఏంటంటే హెవీగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. బట్ ఏదో ఒక పాయింట్ దగ్గర నుంచి బౌన్స్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క సెక్టార్స్ నుంచి క్వాలిటీ ఉన్న స్టాక్స్ని కొద్ది కొద్దిగా అక్యుములేషన్ అయితే చేసుకోవచ్చు అనిపిస్తుంది. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్లయితే రష్యా మార్కెట్స్ అండర్ ప్రెషర్లో ఉన్నాయి. South Korea, Hong Kong, Dow Jones industrial average, US 500 and Europe, China and London అక్కడ దాకైతే ఫ్లాట్ టు బేరిష్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక Germany, France, Asia market, Japan slight గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. గ్లోబల్గా మార్కెట్స్ మనకైతే కొద్దిగా వీక్ సెంటిమెంట్ అనేది నోట్ చేస్తూ ఉన్నాయి. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో ఉన్న స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే ట్రావెలర్స్, ఇంటెల్ అనేది టాప్ లూజర్స్ లిస్ట్లో ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ లాస్ పెద్దగా కనిపించట్లేదు ఒక ట్రావెలర్స్ని మినహాయిస్తే. ఇక టాప్ గెయినర్స్లో Caterpillar, Boeing, Wall Street, Disney అనేది కనిపిస్తుంది. మొత్తం మీద డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ కొద్దిగా బులిష్గానే క్లోజ్ అయినాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ డేటా అంటే మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య అయితే పెరిగింది. అది నెగిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. దాని తర్వాత క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ కూడా పెరిగాయి ఫ్రెండ్స్, అందుకని ఇది క్రూడ్ ఆయిల్కి నెగిటివ్ అని చెప్పేసి చెప్పొచ్చు. అయితే ప్రెసిడెంట్ ట్రంప్ గారు మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం అని చెప్పేసి ఆ యొక్క అప్డేట్. ఇక బ్యాంక్ ఆఫ్ జపాన్ వడ్డీ రేట్ల విషయం వచ్చేసరికి ఈరోజు మార్నింగ్ 8:30 ఈ డెసిషన్ అనేది తీసుకుంటుంది ఫ్రెండ్స్. సో ఏషియాకి సంబంధించిన మార్కెట్స్ కాబట్టి కొద్దిగా మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఉండొచ్చు. ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. అండ్ ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు సర్వీస్ సంబంధించిన పిఎంఐ డేటా రిలీజ్ చేస్తారు. ఎగ్జిస్టింగ్ హోమ్ సేల్స్ ఏ విధంగా ఉన్నాయి ఈ డేటా మొత్తం కూడా సాయంత్రం రావడం జరుగుతుంది. ఇది ఫండమెంటల్గా వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇక ఇండియాకి సంబంధించి నిన్నటి రోజునైతే ఎటువంటి ఈవెంట్స్ లేవు. ఈరోజు మనకి 10:30 హెచ్ఎస్బిసి వాళ్ళు కాంపోజిట్ పిఎంఐ ఫ్లాష్ డేటా అనేది అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించింది, సర్వీసెస్ సంబంధించింది, దాని తర్వాత ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్ సంబంధించిన డేటా అనేది రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద యుఎస్ స్టాక్స్ అయితే కొద్దిగా స్లైట్గా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో చాలా స్టాక్స్ మనకి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. దాంట్లో Torrent Pharma, Granules, Laurus Labs, JSW Steel, DLF, Godrej ACP, AU Bank, Bank India, IndiGo, Shriram Finance, Hindu Petrol అనేది కనిపిస్తూ ఉన్నాయి. అఫ్ కోర్స్ అతుల్ కూడా ఉంది. వీటిల్లో ఏంటంటే మనం ఏదైనా ట్రేడింగ్ ఆపర్చునిటీ కూడా బ్రేక్అవుట్ జరుగుతున్నా సరే ముందుగానే అలర్ట్గా ఉండి పార్టిసిపేట్ అయితే చేసుకోవచ్చు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. Punjab National Bank, India Mart, Dixon, MGL, LTF, Manappuram, Can Fin Home, ABFRL, Bandhan Bank అనేది బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోయాయి. వీటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు ఫ్రెండ్స్. అదేవిధంగా ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్ట్ నుంచి బయటికి రావడం అనేది జరిగింది. ప్రాబబ్లీ ఆర్తి ఇండస్ట్రీస్, సెయిల్ కూడా బ్యాన్ లిస్టులకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే UltraTech Cement, Grasim, Wipro, Tech Mahindra, Tata Consumers, Eicher Motors అనేది టాప్ గెయినర్స్ లిస్ట్లో ఉండగా BPCL, Power Grid, SBIN, Kotak Bank అనేది టాప్ లూజర్స్ లిస్ట్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అదేవిధంగా కొన్ని స్టాక్స్లో లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. Coforge, Persistent, UltraTech Cement, Pidilite, Birla Soft. అదేవిధంగా కొన్ని స్టాక్స్లో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. అటువంటి స్టాక్స్లో Sreecem, Concor, MGL, Page Industries, Sun Pharma అనేది ఉన్నాయి. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ కొన్ని స్టాక్స్లో జరుగుతుంది. వాటిని చూస్తే AU Bank, BPCL, Jio Finance, Kalyan Jewellers, Calpol అనేది ఉంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో ఏ ఒక్క స్టాక్ కూడా కనిపించట్లేదు. ఓవరాల్గా ఏ విధంగా ఉంది పిక్చర్ అనేది మనం తీసుకున్నట్టయితే లాంగ్ సైడ్ 61% ఉంది, షార్ట్ సైడ్ 18% అనేది ఉంది. టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఎక్కువగా లాంగ్ సైడ్ ఉన్నట్టు పొజిషన్స్ ఇక్కడ అర్థం చేసుకోవచ్చు based on the price and open interest interpretation ప్రకారం. ఇక నిఫ్టీ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, ఇక్కడ డోజీ ఫార్మేషన్ జరిగింది. దాని తర్వాత కొద్దిగా బుల్లిష్ క్యాండిల్ అనేది రావడం జరిగింది. డోజీ దగ్గర నుంచి కూడా కొద్దిగా ఏంటంటే రికవరీ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. ఎనీహౌ నిన్నటి ఇంటర్ప్రిటేషన్ అయితే షార్ట్ కవరింగ్ ర్యాలీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే FIs stock futures, index options ద్వారా బుల్లిష్గా ఉన్నారు. స్టాక్స్లో మాత్రం సెల్లింగ్ చేస్తూ ఉన్నారు. ప్రొపరేటర్ విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఇండెక్స్ ఫీచర్స్లో మైల్డ్ బేరిష్గా ఉన్నారు. క్లయింట్ విషయానికి వచ్చేసరికి స్ట్రాంగ్ బుల్లిష్గా స్టాక్ ఫీచర్స్లో ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్ని మాత్రం సెల్ చేస్తున్నారు. స్టాక్స్లో మాత్రం బాయింగ్ అనేది జరుగుతూ ఉంది. టోటల్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఎఫ్ఐఎస్ 5,463 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ 3,713 కోట్లు క్యాష్ మార్కెట్లో బాయింగ్ చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ అయితే కంటిన్యూస్గా సెల్లింగ్ అనేది చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. డిఐఎస్ అయితే బయింగ్ చేస్తున్నారు కానీ వాళ్ళంత బయింగ్ అయితే గత 2 రోజుల నుంచి కూడా చేయట్లేదని చెప్పేసి అర్థమవుతుంది. ఇక ఇండియా విక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే 0.46% అనేది నెగిటివ్గా క్లోజ్ అయింది. ఇండియన్ మార్కెట్స్ అనేది స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. అయితే Dow Jones industrial average features మనం కానీ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్ సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్గా పైకి వెళ్తూ ఉన్నాయి. అండ్ డాలర్ ఇండెక్స్ అనేది మనం చూస్తే కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నిఫ్టీ 50 ఇండెక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికైతే 23,000 దగ్గర మనకు కొద్దిగా సపోర్ట్ అయితే తీసుకుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క హైలో రెసిస్టెన్స్ అయితే కనిపిస్తుంది సిగ్నిఫికెంట్గా. ఈ లెవెల్ అయితే క్రాస్ అయితే కానీ ఇన్వెస్టర్స్ యొక్క కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ అవ్వదు. ఓకే, ప్రస్తుతం ఏంటంటే కొద్దిగా పుల్ బ్యాక్ లాగా అనిపిస్తుంది. ఇది very significant bearish engulfing candle. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి 48,000 దగ్గర అయితే సపోర్ట్ తీసుకుంది. ప్రస్తుతానికి ఈ యొక్క బిగ్ క్యాండిల్ హై అనేది కొద్దిగా రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్, 49,500. అండ్ సెన్సెక్స్ విషయం కూడా, సెన్సెక్స్ ఎందుకో కొద్దిగా గ్రీన్గా కనిపిస్తుంది బుల్లిష్గా as compare to bank Nifty అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి relief rally and pull back అనేది సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది. గిఫ్ట్ నిఫ్టీ మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది. ఈరోజు అయితే స్మాల్ గ్యాప్ అప్ అనేది జరిగింది. మనం చూస్తున్న సమయానికి 44 పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. మొత్తం మీద 23,300 దగ్గర అయితే అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 23,260 దగ్గర క్లోజ్ అయింది అప్రాక్సిమేట్గా. సో ఫ్రెండ్స్, మనకి ఒక 40 పాయింట్లు అయితే డిఫరెన్స్ కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి friends. Indus Towers, Doctor Reddy's Labs, United Spirits, Akums Drugs, EMA Partners, Jyoti Structures, Cyient అనేది. సో ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తున్నాను. కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి చదవండి ఫ్రెండ్స్. టెక్నికల్గా సమరీ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది బిగ్గర్ టైం ఫ్రేమ్లో అండ్ లోవర్ టైం ఫ్రేమ్స్లో. అదేవిధంగా నిఫ్టీ 50లో ఏంటంటే బిగ్గర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అడ్వైజ్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో ఏంటంటే కొద్దిగా సైడ్ వేస్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి క్లియర్గా ఏంటంటే ఒక స్మాల్ గ్యాప్ అప్ అయితే జరిగే అవకాశం ఉంది. నిన్నటి రోజున artificial intelligence stocks and IT స్టాక్స్లో కొద్దిగా కదలికలు అనేది కనిపించినాయి. సో ప్రాబబ్లీ ఏంటంటే మనకి ఫార్మా స్టాక్స్లో కొంత గెయిన్ అనేది, మొమెంటం అనేది మనం ఎక్స్పీరియన్స్ అయితే చేసే అవకాశం ఉంది. అదేవిధంగా చాలా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో నుంచి స్టాక్స్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో మనం ఎటువంటి చార్ట్ ప్యాటర్న్స్ బ్రేక్అవుట్ జరుగుతున్నా సరే పార్టిసిపేట్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరి ఒక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.